హాయ్ హలో, ఇంగ్లీష్ ఎలా నేర్చుకోవాలి? సో ఒకరు కాదు ఇద్దరు కాదు, నన్ను చాలామంది అడిగిన క్వశ్చన్ ఇదే. సో ఏమైనా టిప్స్ ఇవ్వండి ఇంగ్లీష్ ఎలా నేర్చుకోవాలని చెప్పేసి చాలామంది ఇదే క్వశ్చన్ అడుగుతున్నారు కామెంట్స్లో. సో మీకోసం ఒక ఫిఫ్టీన్ టిప్స్ అనేవి నేను తేవడం జరిగింది. ఆ ఫిఫ్టీన్ టిప్స్ అనేది మీరు ఫాలో అవ్వండి, సో that మీరు ఇంగ్లీష్లో డెఫినెట్గా మాట్లాడటానికి అవకాశం ఉంటుంది. ఆ పదిహేను టిప్స్ అంటే ఏంటో మనం చూద్దాం. సో పదిహేనవ టిప్ ఏదైతే ఉందో అది నా ఫేవరెట్. సో వీడియో ఎండ్ వరకు చూడండి, అప్పుడే మీకు ఈ వీడియో అర్థమవుతుంది. సో టిప్ నెంబర్ వన్ ఏంటో చూద్దాం. సో ఎప్పుడైనా సరే తోటివారితో సాధ్యమైనంత వరకు ఇంగ్లీష్లోనే మాట్లాడాలి. మొట్టమొదటిగా ఇంగ్లీష్ మనం నేర్చుకోవాలంటే మనం వదిలేయవలసింది సిగ్గు, మొహమాటం అనేది డెఫినెట్గా వదిలేయాలి. మన దగ్గర ఉన్న ఒక మైనస్ ఏంటంటే మనం మాట్లాడాలంటే చాలా సిగ్గుపడిపోతుంటాం అండ్ మొహమాటం పడిపోతుంటాం, మనం మాట్లాడింది కరెక్టా రాంగ్ అని చెప్పేసి. నేను ఒక చిన్న చెప్తాను, లర్న్ ఫ్రమ్ మిస్టేక్స్ అంటే మన తప్పుల నుంచి మనం నేర్చుకోవాలి. ఎప్పుడైనా సరే మనం ఒక మిస్టేక్ చేసామనుకో, దాన్ని కరెక్ట్ చేసుకున్న తర్వాత అది మనకి లైఫ్ లాంగ్ గుర్తుండిపోతుంది. సో ఎవరైనా చెప్తే మనకు గుర్తుండకపోవచ్చు, కానీ మనంతట మనం ఏదైనా ఒక చిన్న మిస్టేక్ చేసాం, దాన్ని ఎవరొకరు వచ్చి కరెక్ట్ చేశారు, నువ్వు రాంగ్ చెప్పావు, ఇది ఇట్లా కాదు ఇది ఇలా అని చెప్పేసి ఎవరైనా కరెక్ట్ చేశారనుకో, సో అప్పుడు అది మనకి లైఫ్ లాంగ్ గుర్తుండిపోతుంది. సో అదే నేను చెప్తున్నాను, ఎప్పుడైనా సరే మనం మిస్టేక్ చెయ్యండి, మిస్టేక్స్ చేసి మిస్టేక్స్ ద్వారానే మనం నేర్చుకోండి. మ్యాక్సిమం మనం వీలైనంత వరకు మనకి ఎవరైతే ఫ్రెండ్స్ ఉన్నారో వాళ్ళతో ఇంగ్లీష్లో మాట్లాడటానికి ప్రయత్నించండి. సో మీకు ఏది వస్తే అది, సో అప్పుడు మీకు ఇంగ్లీష్ అనేది రావటానికి అవకాశం ఉంటుంది. సో మనం తప్పు మాట్లాడినా ఎదుటివారు మనల్ని కరెక్ట్ చేస్తారు. Second tip, before that video నచ్చితే డెఫినెట్గా లైక్ చేయండి అండ్ కామెంట్ చేయండి మీకు వీడియో ఎలా అనిపించిందో. ఇంకా మీకు టిప్స్ కావాలనిపిస్తే కామెంట్ చేయండి. సో డెఫినెట్గా నేను వాటి మీద ఇంకా వీడియోస్ చేయడం జరుగుతుంది. So the second one, tip number two, ఎప్పుడైనా సరే మీరు బస్సుల్లో కానీ రైల్లో కానీ ప్రయాణించేటప్పుడు సహప్రయాణికులు అంటే మనతో పాటు ప్రయాణించే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు మాట్లాడుకునే మాటల్ని మనం వీలైనంత వరకు మనసులో ఆ వాక్యాల్ని ఇంగ్లీష్లోకి కన్వర్ట్ చేయడానికి ప్రయత్నించండి. ఫర్ ఎగ్జాంపుల్, మన పక్కన ఎవరో కూర్చున్నారు, వాళ్ళు ఏదో మాట్లాడుకుంటున్నారు, సో అది మనం విన్నాం తెలుగులో. సో దాన్ని ఏం చేస్తారంటే మీరు మ్యాక్సిమం ఇంగ్లీష్లోకి కన్వర్ట్ చేయడానికి ప్రయత్నించండి. తప్పో రైటో రాసుకోండి, మొబైల్ ఫోన్లో కానీ లేదైనా ఏదైనా ఏదైనా పేపర్ మీద కానీ రాసుకోండి. సో వీలైనంత వరకు మనతో పాటు ట్రావెల్ చేసే వాళ్ళ యొక్క మాటల్ని మనం ఇంగ్లీష్లో కన్వర్ట్ చేయడానికి ప్రయత్నించండి. సో చాలామంది అంటుంటారు నాకు వేరే వాళ్ళు ఎవరో పార్ట్నర్ లేదు మాట్లాడటానికి అంటారు. సో ఇక్కడ నేను నేను ఇచ్చే టిప్ ఏంటంటే పార్ట్నర్ అనేది మీరే.
ఒక ఇద్దరు ఉంటేనే మనం ఇంగ్లీష్ మాట్లాడగలం అని మీరు ఎప్పుడు అనుకోకండి. సో పార్ట్నర్ వన్ మీరే, పార్ట్నర్ టూ కూడా మీరే. సో అంటే మీకు మీరే మాట్లాడండి, మీకు మీరే క్వశ్చన్ వేయండి అండ్ మీకు మీరే సమాధానం చెప్పుకోండి. సో that మీకు కొంచెం అవగాహన అనేది వస్తుంది. సో టిప్ నెంబర్ త్రీ చూద్దాం. తెలుగు సినిమాను సినిమా హాల్లో లేదా టీవీలో చూస్తున్నప్పుడు అక్కడ వచ్చే డైలాగుల్ని ఇంగ్లీష్లోని మనసులోనే మార్చుకోవాలి. సో అంటే ఎప్పుడైనా సరే మన మూవీస్లో కానీ, సీరియల్స్లో కానీ, టీవీలో కానీ ఎక్కడైనా సరే డెఫినెట్గా వాళ్ళ ఇంగ్లీష్ వర్డ్స్ అనేవి యూజ్ చేస్తారు. ఆ వర్డ్స్ని మనం ఏంటంటే నోట్ చేసుకుని వాటి యొక్క వాటి యొక్క అర్థం ఏంటనేది మనం తెలుసుకోవాలి, లేదా ఎవరినైనా అడగాలి. సో మనకి అవి చాలా ఈజీగా గుర్తుంటాయి, ఎందుకంటే విజువల్గా చూసినవి మనం తొందరగా గుర్తుపెట్టుకోగలం. ఇది టిప్ నెంబర్ త్రీ. డెఫినెట్గా మనం మూవీస్లో వచ్చే సీన్స్ అవి ఉంటాయి కదా, వాటిని మనం నోట్ చేసుకుని వాటిని ట్రాన్స్లేట్ చేసుకుని ఇంగ్లీష్లో కన్వర్ట్ చేసుకోవడానికి ప్రయత్నించండి. సో అవి మీకు బాగా ఎక్కువ గుర్తుంటాయి. సో టిప్ నెంబర్ ఫోర్ చూద్దాం. సో ఏదైనా సభలు కానీ, మీటింగ్స్, సమావేశాలు మరియు గుంపులుగా జనాలు చేరి మాట్లాడుకునే సందర్భాలలో మన ఊరికి అక్కడ కూర్చుని ఉండకుండా సాధ్యమైనంత వరకు తెలుగులో మాట్లాడే మాటల్ని ఇంగ్లీష్లోని మార్చండి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనం ఏదైనా మీటింగ్స్ వెళ్తుంటాం, సమ్ I mean సభలకు వెళ్తుంటాం, వాళ్ళల్లో కొంతమంది తెలుగులో మాట్లాడుతున్నప్పుడు లేదా కొన్ని ఇంగ్లీష్ పదాలు వస్తున్నప్పుడు వాటి యొక్క అర్థాలు మీరు తెలుసుకోండి, వాటిని మనం ఇంగ్లీష్లోకి కన్వర్ట్ చేయడానికి ప్రయత్నించండి. ఇది tip number four. Next tip number five ఏంటో చూద్దాం. ఇంగ్లీష్లో మాట్లాడే సందర్భాలలో వచ్చే సందేహాలను ఒక పేపర్ మీద రాసుకోండి. ఇది చాలా ఇంపార్టెంట్. రాసుకుని ఎవరైనా ఇంగ్లీష్ టీచర్ని కానీ లేదా బాగా ఇంగ్లీష్ వచ్చిన స్నేహితులను కానీ అడిగి సందేహాలను మనం నివృత్తి చేసుకోవాలి. అంటే సో మీకు వచ్చిన ప్రతి డౌట్ని ఒక పేపర్ మీద పెట్టండి. డెఫినెట్గా పేపర్ మీద కానీ లేదా మీ మొబైల్ ఫోన్లో నోట్స్లో కానీ రాసుకోండి. సో వాటిని ఎవరైనా ఇంగ్లీష్ టీచర్ ఆర్ఎల్స్ నన్నైనా అడిగినా పర్లేదు, కమెంట్లో మీరు ఏదైనా అడగొచ్చు, వీడియోకి రిలేటెడే కాదు, కమెంట్స్లో ఏదైనా నాకు కమెంట్ చేయండి. సో నేను ప్రతి కమెంట్కి నేను రిప్లై ఇస్తాను, మీకు ఏ డౌట్ ఉన్నా నేను క్లారిఫై చేస్తాను. లేదా మనకు బాగా ఇంగ్లీష్ తెలిసిన ఫ్రెండ్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళని మీరు అడగండి. సో దీని యొక్క అర్థం ఏంటంటే వాళ్ళు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. నేను ముందే చెప్పాగా, మీకు మొట్టమొదటగా సిగ్గు అనేది పడకూడదు. మీరు ఏదైనా సిగ్గుపడ్డారంటే మొహమాటం పడినా మీరు ఇంగ్లీష్ అనేది ఎప్పటికీ మాట్లాడలేరు. సో మనం మిస్టేక్స్ చేస్తూ ఉండాలి, మిస్టేక్స్ ద్వారానే మనం నేర్చుకోవాలి. సో ఒక చిన్న ఎగ్జాంపుల్ ఏంటంటే, మనం ఎప్పుడైనా చిన్నప్పుడు సైకిల్ నేర్చుకున్నా కానీ బైక్ నేర్చుకున్నా కానీ ఫస్ట్ ఫస్టే మనకి ఎప్పుడు వచ్చేది. సో మనం పడతాం, తర్వాత లేస్తాం, దెబ్బలు తగిలితే ఆ మిస్టేక్స్ ద్వారా మళ్ళీ మనం దాన్ని నేర్చుకుంటాం. అలాగే ఇంగ్లీష్ కూడా పర్ఫెక్ట్గా ఫస్ట్ ఎవ్వరికీ రాదు, మనం మిస్టేక్స్ చేయాలి. మిస్టేక్స్ ఎప్పుడైతే చేస్తున్నాం అంటే దానికి అర్థం ఏంటంటే మనం నేర్చుకుంటున్నామని. సో వాటి ద్వారా మనం తెలుసుకోవచ్చు. సో టిప్ నెంబర్ సిక్స్ చూద్దాం.
మనకి చందమామ కథలు అవి తెలుస్తారు కదా, సో చందమామ కథల పుస్తకాలను కానీ ఇంగ్లీష్లో కానీ మొదటగా తెలుగులో వాటిని చదవండి. తర్వాత వాటిని ఏం చేస్తారంటే ఇంగ్లీష్లో పుస్తకాలని చదవండి. సో వాటి ద్వారా మీకు అనేది గ్రామర్ కొంచెం ఇంప్రూవ్ అవ్వడానికి ఉపయోగపడుతుంది. సో టిప్ నెంబర్ సెవెన్ చూద్దాం. Spoken English నేర్చుకునేటప్పుడు ప్రారంభంలోనే గ్రామర్ పుస్తకాలు చదవద్దు. అంటే ఫస్ట్ ఫస్ట్లోనే మీరు గ్రామర్ పుస్తకాలు చదివారంటే మీకు ఏం అర్థం కాదు. సెకండ్, ఇంగ్లీష్లో మాట్లాడేటప్పుడు గ్రామర్ రూల్స్ గుర్తు తెచ్చుకోవద్దు. అంటే మీరు ఇంగ్లీష్లో మాట్లాడు, సో ఇక్కడ ఇది వస్తుందా అక్కడ అది వస్తుందా అని చెప్పేసి మీరు గ్రామర్ రూల్స్ అనేవి ఫస్ట్ ఫస్ట్ అంటే ఎవరైతే నేర్చుకోవాలని ఉన్నారో వాళ్ళ కోసం అన్నమాట, అంటే మీకు వచ్చిన వాళ్ళకి కాదు, సో ఇంకా నేర్చుకుంటున్న వాళ్ళకి. సో వాటిని మీరు గ్రామర్ రూల్స్ అనేవి ఫస్ట్ ఫస్ట్ గుర్తుపెట్టుకోకండి. సో ఆంగ్ల వాక్యాలను తెలుగు అర్థాలతో సహా మాట్లాడడం అభ్యసించండి. అంటే మ్యాక్సిమం మీకు వచ్చిందో రాందో ఏదో ఒకటి మాట్లాడటానికి ప్రయత్నించండి. సో అప్పుడే మీరు నేర్చుకోగలుగుతారు. సో సో ఇంగ్లీష్ వాక్యాలను వినడం మీద దృష్టిని కేంద్రీకరించండి. అంటే మనం ఎక్కువ ఇంగ్లీష్ వాక్యాలు వినటం ద్వారా వాటిని తొందరగా గుర్తుపెట్టుకోవడానికి అవకాశం ఉంది. లైక్ మీరు ఏదైనా టీవీ ఛానల్స్లో ఇంగ్లీష్ ఛానల్స్ కానీ లేదా ఎవరైనా చెప్తున్నప్పుడు వినటం కానీ అలా వినటం ద్వారా మీరు నేర్చుకునే అవకాశం ఉంది. So tip number nine, so ఇంట్లో ఉన్న మూడో తరగతి కానీ ఆ పై తరగతులు చదివే మీ పిల్లలతో మరియు పక్క ఇంటి పిల్లలతో ఇంగ్లీష్లో మాట్లాడటానికి ప్రయత్నించండి. సో ఎప్పుడైనా సరే చిన్నపిల్లలకి అనేది ఇంగ్లీష్ అనేది వాళ్ళకి బాగా మాట్లాడగలరు. ఎందుకంటే ఇప్పుడున్న జనరేషన్లో ఫస్ట్ సెకండ్ క్లాస్ పిల్లలే ఇంగ్లీష్ చాలా బాగా మాట్లాడుతున్నారు. సో మీకు పెద్దవాళ్ళతో సిగ్గు అనిపిస్తే చిన్నపిల్లలతో మాట్లాడటానికి ప్రయత్నించండి. సో మీరు ఏదైనా తప్పులు మాట్లాడితే వాళ్ళు కరెక్ట్ చేస్తారు. సో అప్పుడు మీకు ఎటువంటి ఆందోళన అనేది ఉండదు. సో అలా నేను చెప్పేది ఏంటంటే మన ఇంట్లో ఎవరైనా చదువుకుంటున్న పిల్లలు ఉంటే వాళ్ళతో ఇంగ్లీష్ మాట్లాడటానికి ప్రయత్నించండి. సో మీకు కొంచెం నేర్చుకోవడానికి అవకాశం ఉంటుంది. సో టిప్ నెంబర్ టెన్ చూద్దాం. ప్రతిరోజు ప్రతిరోజు మీరు ఏదైనా ఒక ఇంగ్లీష్ పేపర్ అనేది చదవండి. ప్రతిరోజు దానిలో ఉన్న మీకు తెలియని ఒక పది ఇంగ్లీష్ పదాలను రాసుకుని డిక్షనరీ ద్వారా వాటి అర్థాలు తెలుసుకోండి. సో ఇప్పుడు మీకు ఏమవుతుందంటే వొకాబులరీ అనేది పెరుగుతుంది. సో ఇంగ్లీష్ పేపర్ అనేది మీకు డైరెక్ట్గా మీరు నెట్లోకి వెళ్ళి Times of India, Deccan Chronicles అని టైప్ చేస్తే మీకు ప్రతిరోజు ఇంగ్లీష్ పేపర్ అనేది దాంట్లో అవైలబుల్గా ఉంటుంది. సో పీడిఎఫ్ అనేది మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో చేసుకుని మీకు టైం ఉన్నప్పుడల్లా అట్లీస్ట్ ఆ పేపర్ చూస్తూ దాంట్లో ఉన్న ఒక పది పదాలు మీరు నోట్ చేసుకుంటే, సో వాటి యొక్క అర్థాలను డిక్షనరీ ఉపయోగించి తెలుసుకుంటే మీకు వొకాబులరీ అనేది ఎక్కువ పెరుగుతుంది. మీరు ఎంత ఎక్కువ ఇంగ్లీష్ పదాలు నేర్చుకుంటే అంత బాగా ఇంగ్లీష్ మాట్లాడగలరు. సో టిప్ నెంబర్ లెవెన్ చూద్దాం. సో ఇంగ్లీష్లో రాసేటప్పుడు ఆలోచించడానికి తగిన సమయం ఉంటుంది, కానీ ఇంగ్లీష్లో మాట్లాడేటప్పుడు ఆలోచించే వ్యవధి అనేది ఉండదు. సో వెంట వెంటనే మాట్లాడాలి. సో వివిధ రకాల ఇంగ్లీష్ వాక్యాలను బాగా మాట్లాడడం అభ్యసించడం చేత మనం వెంటనే మాట్లాడగలను. సో మనం ఎప్పుడైనా ఇంగ్లీష్ మాట్లాడాలంటే వెంట వెంటనే మనం మాట్లాడాలి కాబట్టి మనకు టైం అనేది ఉండదు. సో అందుకే నేను ఏమంటున్నా అంటే మీరు ఇంగ్లీష్ పదాలు నేర్చుకుని ఒక పేపర్ మీద కానీ బుక్ మీద కానీ రాసుకుంటే సో మీరు ఎక్కువ హ్యాండ్ రైటింగ్ అనేది I mean ఎక్కువ ప్రాక్టీస్ అనేది ఎక్కువ చేస్తే మీరు మాట్లాడేటప్పుడు తడుముకోవాల్సిన పని అనేది ఉండదు. సో మ్యాక్సిమం మీరు పెన్ ఉపయోగించి బుక్ మీద రాయటానికి ప్రయత్నించండి. సో రాయటం ద్వారా మీకు ఎక్కువగా గుర్తుంటుంది. సో టిప్ నెంబర్ ట్వెల్వ్ చూద్దాం. సో ఫస్ట్ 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 ఎప్పుడైనా సరే మన నోరు తెరిచి తప్పు ఒప్పో ఏదో ఒకటి ఇంగ్లీష్లో మాట్లాడుతుండాలి. నోరు తెరిచి మాట్లాడకుండా ఉండినంత వరకు మీకు ఎంత గ్రామర్ వచ్చినా ఇంగ్లీష్ డిక్షనరీ అంతా కంఠస్థమైన ఒక్క వాక్యం కూడా ఇంగ్లీష్లో మాట్లాడలేరు. కానీ మీ ఎదుట ఉన్నవారు మాట్లాడే ప్రతి మాట మీకు చక్కగా అర్థమవుతుంది, కానీ మీరు మాత్రం తిరిగి ఇంగ్లీష్లో మాట్లాడలేరు. కేవలం మీరు మాట్లాడటం అభ్యాసం చెయ్యకపోవటం వలన ఇదంతా. సో కాబట్టి మీరు నోరు విప్పాల్సిందే. చాలామంది నన్ను అడుగుతున్నారు, నాకు మొత్తం గ్రామర్ అంతా తెలుసు సార్, బట్ నేను ఇంగ్లీష్ మాట్లాడలేకపోతున్నా. సో నాకు మొత్తం రూల్స్ అవన్నీ తెలుసు, బట్ ఎదుటి వాళ్ళు చెప్పేది నేను ఈజీగా అర్థం చేసుకుంటున్నా, బట్ నేను తిరిగి వాళ్ళకి రిప్లై ఇవ్వలేకపోతున్నా. సో ఎందుకు ఇవ్వలేకపోతున్నారంటే మీరు మాట్లాడట్లేదు, మీకు వచ్చింది తప్పో రైటో డెఫినెట్గా మాట్లాడటానికి ప్రయత్నించండి. మీరు మిస్టేక్స్ చేస్తే దాని ద్వారా మీరు నేర్చుకుంటారు. సో టిప్ నెంబర్ థర్టీన్ చూద్దాం. కొంతమందికి చాలామందికి స్టేజ్ ఫియర్ అనేది ఉంటుంది. ఇక్కడ ఒక విషయం గుర్తుంచుకోండి. సో మనకు తెలిసినంతలో ఇంగ్లీష్ మాట్లాడుతుంటే అందరూ మెచ్చుకుంటారు, మన గురించి గొప్పగా ఊహించుకుంటారు. తప్పులు దొర్లినా ఎవరో పట్టించుకోరు. మనం చెప్పే మ్యాటర్ మీద ఎదుటివారి దృష్టి అంతా ఉంటుంది. సో తప్పుగా మాట్లాడినా ఎగతాళి చేయటం, నవ్వటం, కమెంట్ చేయటం ఎవరో చేయరు. పైగా మన మీద అభిమానం ఉన్నవారు మనం మాట్లాడిన తర్వాత మనం చేసిన తప్పులను ఎవరో లేని సమయంలో తెలియజేసి మనల్ని ప్రోత్సహిస్తారు. సో ఎప్పుడైనా మనం ఏదైనా ఒక మ్యాటర్ చెప్తుంటే సో అందరూ ఆ మ్యాటర్ మీదే చూస్తారు తప్ప మనం స్పెల్లింగ్ మిస్టేక్స్ అయ్యి చేసామని చెప్పేసి ఎవరు అంతగా పట్టించుకోరు. ఒకవేళ మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వాళ్ళు మీకు మీరు ఏమైనా మిస్టేక్స్ చేస్తే వాళ్ళు మీకు ఎండింగ్లో వచ్చి సో నువ్వు చెప్పిన స్పీచ్లో ఇది రాంగ్ ఉంది, ఇది రైట్ ఉంది అని చెప్పేసి చెప్తారు. సో అందుకని చెప్పేసి మొట్టమొదటిగా స్టేజ్ ఫియర్ అనేది వదిలేయండి, మాట్లాడటానికి ప్రయత్నించండి. టిప్ నెంబర్ ఫోర్టీన్ చూద్దాం. ఏడవ తరగతి లేదా ఎనిమిదవ తరగతి లేదా తొమ్మిదవ తరగతి ఇంగ్లీష్ పుస్తకాలను తీసుకుని మీరు చక్కగా వాటిని చదువుకుంటే గ్రామర్ అనేది మీకు బాగా వస్తుంది. సో ఎప్పుడైనా సరే మనం గ్రామర్ అనేది మనకు బాగా రావాలంటే సో ఫిఫ్త్ తర్వాత ఏదైతే ఫిఫ్త్ క్లాస్ తర్వాత ఉందో సిక్స్త్, సెవెంత్, ఎయిత్, నైన్త్ వాళ్ళకి గ్రామర్ అనేది చాలా బాగుంటుంది. ఎందుకంటే నా ఎక్స్పీరియన్స్ చెప్తున్నాను, నేను వాళ్ళకి టీచ్ చేశాను కాబట్టి నేను చెప్తున్నా. సో వాళ్ళకి గ్రామర్ అనేది బుక్స్లో చాలా క్లియర్గా ఉంటుంది. ఆ బుక్స్ చదవటం ద్వారా మీరు ఇన్ ఈజీగా గ్రామర్ అనేది నేర్చుకోవచ్చు. సో వీలైతే వాళ్ళ యొక్క బుక్స్ చదవటం స్టార్ట్ చేయండి.
సో లాస్ట్ మీకు చెప్పాను కదా ఇది నా ఫేవరెట్ అని చెప్పేసి, టిప్ నెంబర్ ఫిఫ్టీన్. సో ప్రతిరోజు ఒక ఫిఫ్టీన్ నుండి ట్వంటీ మినిట్స్ మీది కాదు అని చెప్పేసి ఇంగ్లీష్ నేర్చుకోవటానికి ప్రయత్నించండి. సో ఇది చాలా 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 important. So practice makes man perfect అంటారు. అంటే మనం ఎప్పుడైతే బాగా ప్రాక్టీస్ చేస్తామో అప్పుడే అది మనల్ని పర్ఫెక్ట్గా చేస్తుంది. ప్రతిరోజు ఒక పదిహేను నుంచి ఇరవై నిమిషాలు అనేది మాది కాదు అని చెప్పేసి మీరు ఆ ఫిఫ్టీన్ మినిట్స్ ఇంగ్లీష్ నేర్చుకోవడానికి ప్రయత్నించండి. సో అలా మీరు నేర్చుకుంటూ ఉంటే డెఫినెట్గా మీరు ఇంగ్లీష్ అనేది మాట్లాడగలరు, నేను మీకు ప్రామిస్ చేస్తున్నాను. రోజుకి మనం ఫిఫ్టీన్ నుంచి ట్వంటీ మినిట్స్ అంటే రోజుకి ట్వంటీ మినిట్స్ అంటే త్రీ డేస్కి వన్ అవర్ అంటే వన్ మంత్కి టెన్ అవర్స్. ఇది మోర్ దెన్ ఎనఫ్, చాలా సరిపోతుంది. సో మీరు ఒక టూ మంత్స్ ఒక టూ are three మంత్స్లో మీరు ఇంగ్లీష్ అనేది డెఫినెట్గా మాట్లాడగలరు. సో అందుకే ప్రతిరోజు ఒక పదిహేను నుంచి ఇరవై నిమిషాలు అనేది ఇంగ్లీష్ నేర్చుకోవడానికి మీరు డెఫినెట్గా కేటాయించండి. సో అప్పుడే మీరు ఇంగ్లీష్ అనేది బాగా మాట్లాడగలరు. సో మీకు ఏదైనా డౌట్స్ ఉంటే నాకు కమెంట్స్లో రూపంలో తెలియజేయండి, ప్రతి డౌట్కి నేను ఆన్సర్ చేస్తాను. సో మీకు వీడియో నచ్చితే డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేయండి అండ్ లైక్ చేయండి. వీడియో ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. So thank you very much.